హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏమంటే, ఈరోజు టిఫిను నిమ్మకాయ పులిహోర చేశానండి. అలాగే chapati కూడా చేశాను. అలాగే కర్రీ వచ్చేసి మధ్యాహ్నం భోజనంలోకి కర్రీ వచ్చేసి కోడిగుడ్డు పొరటు చేశాను. అది కాక ఇంకా మీషోలో ఒకటి వస్తువు ఆర్డర్ పెట్టానండి. అది కూడా వచ్చింది, ఈరోజే వచ్చింది. అది ఏమిటనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేసి చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్టివ్గా ఉంటుంది కదా. అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అనే అడగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అడుగుతున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి, thank you so much మీ అందరికీను. ఇంక ఇదిగోండి వీడియోలోకి వెళ్ళిపోదాము. వీళ్ళు ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటారండి. అయితే ఇవి ఈ సంవత్సరం మూడో సంవత్సరం అనమాట. వృద్ధులు ఉంటారు కదండి, ముసలి వాళ్ళ అనాథాశ్రమం అనమాట, వృద్ధాశ్రమం అనమాట వీళ్ళది. అయితే ఎప్పుడు వస్తూ ఉంటారండి. అయితే నేను నాకు తోచినంత నేను సహాయం చేస్తూనే ఉంటాను. అయితే వాళ్ళు ఇచ్చే వాళ్ళ దగ్గరికే వస్తారు కదండి ఎట్టయినా కానీ. ఇప్పుడు మనం లోగడా ఇచ్చి ఉంటాం కదా, పేర్లు రాసుకుంటారు కదా, ఆ పేర్లు ప్రకారమే వస్తారండి వీళ్ళు. నేను వచ్చినప్పుడల్లా ఎంతో కొంత నాకు తోచినంత నేను సహాయం చేస్తూనే ఉంటానండి. అలాగే ఎంతో కొంత ఇచ్చి పంపించారు, మా వారు కూడాను ఇచ్చి పంపించారు. మనం మన తల్లిదండ్రుల్ని మనం చూడాల్సిన బాధ్యత మనకు ఉందండి. కానీ వాళ్ళు అనాథాశ్రమం పెట్టి వాళ్ళని పెద్ద వయసు ఉన్న వాళ్ళని చూస్తున్నారు అని అంటే మనం అక్కడికి వెళ్ళి చేయలేకపోవచ్చు. ఏ మాత్రమైనా అవకాశం వచ్చినప్పుడు, ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా చెయ్యాలండి. నేనైతే అదే అనుకుంటాను, నేనైతే అదే భావిస్తూ ఉంటాను, అదే అనుకుంటాను, అదే చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటానండి. మనకి ఎవరు చెప్తేనే మన ఇంటి దగ్గరకు వచ్చి అడగరండి. ఇలా ఎవరైనా సరే అంటే కంటిన్యూగా వస్తూ ఉంటుంటారు కదా, మనకి తెలిసిపోద్ది అనమాట అది ఫేకా నిజమా అని. ఇక దాన్ని బట్టి నేను చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటానండి. నా పరిధిలో వరకు నేను చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాను.
చెప్తా ఉంటా కదండి ఎప్పుడు కూడాను, నేను ఎప్పుడు చెప్తానే ఉంటా కదా, అన్నదానం చేయండి, మీకు తోచినంత సహాయం చేయండి. నేను చేసేదే నేను వీడియోస్లో చూపిస్తూ వస్తున్నాను. అన్నిదా భావించద్దు, తప్పుగా కామెంట్స్ పెట్టద్దు. ఇంక ఇదిగోండి, ఇక మా వారు పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇంక మా వారు ఊరు బయలుదేరుతున్నారు. ఇక అంటే నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నానండి. ఇంక ఇదిగోండి, ఇక మాకు ఓన్ మగ్గాలు ఉన్నాయి, మా సొంత మగ్గాలు ఉన్నాయి అని చెప్తా ఉంటా కదండి. ఇది ప్యూర్ పట్టు అనమాట. ఇది ఇక ఇలా ఇచ్చులిచ్చులుగా వస్తాయి. వచ్చినవి ఇలా డబ్బాల మీదకి ఎలిపించి తీసుకెళ్తారనమాట. ఇక అది అవి తీసుకెళ్తేనే చీర తయారైద్ది అనమాట. ఇంకా అలా ఎలిపిస్తారు, ఎలిపించి తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళకి నేస్తారనమాట. ఆ రాబోయే వీడియోస్లో కూడా అన్ని మగ్గాలు ఎక్కడున్నాయి ఏందనేది కూడా చూపిస్తానులేండి. మీరు ఎంత బాగా అయితే సపోర్ట్ చేస్తారో, నన్ను ఎంత బాగా అయితే ఎంకరేజ్ చేస్తారో, నేను అంత స్పీడ్గా వీడియోస్లో పెట్టుకుంటా వస్తానండి, చూపిస్తూ వస్తాను. మీ సపోర్ట్ని బట్టే నా స్పీడ్ అనేది ఉంటుంది కదా. అంటే ఒక చిన్న లైక్ పెట్టినా కూడా మాకు ఎంతో ఉత్సాహంగా అనిపించిద్దండి. ఇంకా మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మన ఫ్యామిలీకి నచ్చేటట్టుగా ఇంకేమేమి చేయాలి, ఏమేమి చేయాలనేది మాకు ఒక థాట్గా ఉంటుంది అనమాట. యూట్యూబర్స్ ఎవరికైనా కానీ అలాగే ఉంటుందండి, అంతే, ఇంకేం లేదు. మంచి మంచి కామెంట్స్ పెట్టారనుకోండి, ఆ కామెంట్స్కి మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. అలాగే ఒక చిన్న లైక్ పెట్టారనుకోండి, ఈ వీడియో ఇంకో కొంతమందికి రికమెండ్ అయ్యిద్ది అనమాట. అందువల్లనే లైక్స్ పెట్టండి అని అడుగుతాను. దానివల్ల నష్టము లేదు, లాభము లేదండి. ఇంకేదన్నా ఇంకేదో ఇంకేదో అనుకోబోదురు, అలా ఏమి ఉండదండి. కాకపోతే ఇప్పుడు నేను చూసాను అనుకోండి, ఇంక నేను నాకు నచ్చిందనుకో నేను లైక్ చేస్తా కదా, లైక్ చేసింది ఇంక వేరే వాళ్ళకి వీళ్ళు లైక్ చేశారు అంటే ఇంకా వేరే వాళ్ళకి పంపించవచ్చని యూట్యూబ్ రికమెండ్ చేసిద్ది, అంతేనండి, ఇంకేం లేదు. ఇక ఇదిగోండి మా వారు కూడా రెడీ అయిపోయారు కదా, ఇక పెట్టాను. ఇక బయలుదేరి ఊరు వెళ్ళిపోయారు. ఇక మా వారికి ఇంకా కొంచెం అంతా ఉందన్నమాట పులిహోర. ఇక వాటిల్లోకి ఇలా మాకు రెడీమేడ్గా చపాతీలు పూరీలు ప్యాక్ చేసి అమ్ముతారండి. ఇంకా అవి తీసుకొచ్చాడు మా అల్లుడు తీసుకొచ్చాడు. ఇక అవి కాలుస్తున్నాను అనమాట. అంటే కొంచెం అంత ఉందన్నమాట, సాలదు, సరిపోదులే ఇంకెందుకు, చపాతీలు ఉన్నాయి కదా కాలుద్దామని కాలుస్తూ ఉన్నాను. ఇక అవి రెండు వేసుకొని కొంచెం అంత పులిహోర పెట్టుకొని తినేసామనుకోండి, తలా ఒక రెండు వేసుకొని ఇంకా కడుపు నిండిపోయిద్ది కదా. అయితే ఇవాళ అన్నీ వేడివేడి వస్తువులు పడ్డాయి కదా, ఫుల్గా మజ్జిగ తాగాలండి. మజ్జిగ తాగితేనే మన బాడీ కంట్రోల్లో ఉంటుంది అనమాట. అందులో పైల్స్ కూడా ఉండేవి కదండి నాకు, అందువలన నేను కొంచెం జాగ్రత్తగానే ఉంటుంటానండి. ఏ కాడికి మన ఆరోగ్యం కాపాడుకుంటూ ఉంటుంటేనే మనం ఏదైనా సాధించగలుగుతూ ఉంటాము. లేకుంటే ఏ మాత్రం తేడా పడినా కానీ అసలు మన వల్ల కాదండి, అస్సలు అంటే అస్సలు కాదు. ఇక ఇదిగోండి బెడ్షీట్లు మారుస్తున్నాను. అయితే ఇప్పుడు ఏడు సోదకం అని చెప్తా వస్తున్నా కదా, అత్తయ్యకి పెట్టుకున్నాము, అయిపోయింది. అయితే మా బావగారు చనిపోయారని ముందు వీడియోలో కూడా చెప్పా కదా. ఇక ఈరోజు శనివారం కదా, ఇంక శనివారం రోజు ఈరోజు మొత్తం క్లీన్ చేయాలండి. మళ్ళీ మొత్తం మొదలెత్తుకోవాలి, దుప్పట్లు ఉతుక్కోవాలి. ఈరోజు చాలా పని ఉందండి. ఈరోజు ముందు మీకు వీడియో అప్లోడ్ చేసేద్దాము. ఇది నిన్న శుక్రవారం రోజు వీడియో అనమాట. ముందు వీడియో అప్లోడ్ చేసేసామనుకోండి, మన ఫ్యామిలీకి నేను దగ్గరగా ఉండట్టుగా అనిపించిద్ది అని చెప్పి. నాకు అసలు హుషారు లేదండి, జ్వరం వచ్చింది. అలాగే ఇక మాకేంటంటే లైన్ పంపులు కదండి, నీళ్ళు మారుతాయి కదా. ఈ వర్షాకాలం కొంచెం మోషన్స్ అవుతూ ఉంటాయి, లేదంటే జ్వరాలు, లేదంటే వాంతులు అవ్వటం అలా ఉంటుంది అనమాట మాకు వాతావరణం. అలాంటప్పుడు ఏంటంటే వేడి నీళ్ళు కాసుకొని తాగటం, కొంచెం జాగ్రత్తగా ఉండటం అలా చేస్తానే ఉంటుంటాం. కానీ అయినా తేడా పడిద్దండి ఆరోగ్యం. అలాగే నాకు తేడా వచ్చిందనమాట. జ్వరం వచ్చింది ఫస్ట్, ఇంకా ఆ తర్వాత ఇక విరచనాలు అయినాయి అన్నమాట, మోషన్స్ అయినాయి. ఇక అందువలన నేను వీడియోస్ ఈ వారంలో వీడియోస్ సరిగా పెట్టలేదండి. మెయిన్ కారణం అదనమాట. నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇగోండి బెడ్షీట్లు అన్నీ మార్చేసే కదా, 3 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి అలా మారుస్తూ ఉంటానన్నమాట. ఇక అవన్నీ ఒకసారి వేసేసుకుంటాను, పక్కన పెట్టేసి ఇక ఒకసారి వేసేసుకుంటాను. కొంచెం అంత సర్పు, అలాగే కొంచెం అంత లిక్విడ్, అలాగే కొంచెం వంట సోడా వేస్తానండి. మనం తినే సోడా ఉంటుంది కదా, అది వేస్తాను. ఎందుకంటే ఏదన్నా జిడ్డు అంత క్రిములు బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా కూడా చచ్చిపోతాయి అని నేను అది కంపల్సరీగా వాడతానండి బట్టలకి తినే సోడా. ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసేసాను, ఇంక అయిపోయింది. ఇదిగోండి మా మగ్గాలకు సంబంధించిన నూలు అనమాట. ఇది మాకు ఇట్లా పిడులు పిడులుగా వచ్చింది అనమాట. ఇది గ్యాస్ కాటన్ అంటాము. ఇది గ్యాస్ కాటన్కి గంజి తీయాలన్నమాట. గంజి తీసి ఇంకా అలా ఆరబెట్టుకోవాలి ఎండలో. ఆరబెట్టుకున్న తర్వాత శుభ్రంగా ఆరిపోయిద్ది. ఇదిగోండి ఇది ఒక ఇచ్చి అని అంటారు, మేమైతే ఇచ్చి అంటాము.
ఇచ్చి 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 అంటాం అనమాట మేము. ఇది కాటన్ కదా, ఇచ్చాను అంటాం అనమాట. అలాంటివి ఇక ఒక 5 చీరలకు వస్తాయండి అవి. ఖచ్చితంగా 5 శారీస్కి వస్తాయి. గ్యాస్ కాటన్ అనమాట. కాస్ట్లీ ఎక్కువ అండి ఇది, చాలా కాస్ట్ అనమాట ఇది. పట్టు తర్వాత ఇది బాగా పాపులర్గా ఉంటుంది. చూసారా ఎలా మెరుస్తూ ఉందో, శారీ కూడా అలా మెరుస్తూ ఉంటుంది అనమాట. అవన్నీ ఒక్కొక్క కలరు ఒక్కొక్క అంటే సారీ ఒక్కొక్క కలరు 5 శారీస్ అవుతాయి అన్నమాట. ఇంక ఇదిగోండి, నిన్న వర్షం పడింది కదా, ఈ వారంలో వర్షాలు పడ్డాయి కదా. ఇక ఆ వర్షానికి కొంచెం రేత్రిపూట రేత్రిపూట పడింది. ఇక అదంతా కొట్టుకుపోయిందనమాట. ఇక కొట్టుకుపోయిన తర్వాత ఇక సిమెంట్తో అలుకుదామని చెప్పి, ఇక మట్టితో అయితే అయ్యేటట్లేదు, ఎందుకు వచ్చింది సిమెంట్తో అలుకుదామని కలికేసానండి. అలికేదంటూ ఏం వీడియో తీయలేదు, ఇక కొంచెంగా చూపిస్తున్నాను. ఇంకా శుక్రవారం ఇక వినాయక చవితి కూడా దగ్గరగా వస్తుంది కదండి, ఇంకా అప్పుడు అలుక్కుంటాను. ఇక ఇదిగోండి, మీషోలో ఆర్డర్ పెట్టానని చెప్పా కదండి, ఇవేనండి పప్పుల డబ్బాలు ఆర్డర్ పెట్టాను. అసలు ఎంత బాగున్నాయోనండి పప్పులు, చాలా బాగున్నాయి. నాకైతే అసలు నాకు భలే నచ్చేసినాయి అండి. ఇంక ఇంటి నిండా పప్పుల డబ్బాలు ఏం చేసుకుంటా నీకు మా వారు అరుస్తూ ఉన్నారనమాట. ఆ గ్లాస్ జార్లాగా బాగుండేయండి, మూత కూడా అలా గట్టిగా అని లేదు, అలాగని ఊడిపోయేలాగా కూడా లేదనమాట. చాలా బాగా నచ్చినాయండి. అవి వచ్చేసి దాదాపు 9-10 వచ్చినాయండి. అదిగోండి దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా నచ్చినాయండి నాకైతే. ఇంకా అవి బుక్ చేశాను అనమాట చూడంగానే, ఇంకా వచ్చినాయి, ఈరోజే వచ్చినాయి. అసలు సూపర్ ఉన్నాయండి, అసలు క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మూత కూడా ఫ్రీగానే ఉంది, అలా గట్టిగా అని లేదు, అలాగని మరీ ఊడిపోయేలాగా కూడా లేదనమాట. మూత కూడా చాలా కాస్ట్గా బాగుందండి, చీప్ అండ్ బెస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే చక్కగా తీసుకోండి చక్క మీషోలో, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి మా పాప మాకు విశాల్ మార్ట్ అని ఉందండి. ఇంకా విశాల్ మార్ట్లో బిస్కెట్స్ ఆర్డర్ పెట్టిందండి. ఇక టీలో కాఫీలో అలా నంచుకోవచ్చు కదా, ఇక అందుకని ఇక అవి తీసుకొచ్చిందనమాట, తెప్పించిందనమాట. ఇక వాటిలో నాకు కొన్ని ఇచ్చింది, ఇంకా మా అమ్మాయి కొన్ని తీసుకెళ్ళింది. ఇక ఇవి టీలో తింటాం కదా బిస్కెట్లు అవన్నమాట. ఇవేమో కొంచెం స్వీట్గా ఉన్నాయి, ఈ స్వీటు బ్రిటానియా వాళ్ళవి అనమాట. అలా కొన్ని ఆర్డర్ పెట్టిందండి. ఇవేమో ఇవి కూడా టీలో నంచుకునే బిస్కెట్స్ అనమాట. ఇవి టీలో నంచుకున్నాయి అనమాట. ఇంకా అవతల పక్క ఏమో స్వీట్ ఇవి అనమాట. చాలా బాగున్నాయి. ఉంచుకోమ్మా, నువ్వు ఎప్పుడు బిస్కెట్లు అంటే ఇష్టంగా తింటావు కదా, నీ దగ్గర ఉంచుకో అని చెప్పి ఇక్కడ కొన్ని పెట్టి ఇక పైకి కొన్ని తీసుకెళ్ళిందండి.
ఇదిగోండి మ్యారీగోల్డ్ బాగుంటాయండి టీలోకి, చాలా బాగుంటాయి. ఇంక ఇదిగోండి కోడిగుడ్డు పొరుటు కర్రీ, కోడిగుడ్డు పొరుటు వేసానని చెప్పా కదండి. ఇంకా తొందరగా అయిపోవాలంటే ఇక అదే కదా కర్రీ, ఇక అందుకని కోడిగుడ్డు పొరుటు వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి రెడీగా పెట్టుకున్నానండి. ఇదిగోండి నేను గరం మసాలా కూడా వేసి రెడీగా పెట్టుకుంటాను. ఇక తగినంత కారం, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం అది గరం మసాలా వేసి నూనెలో మగ్గించుకున్నాను. ఒక 4 గుడ్లు మైనం చేశాను అనమాట కర్రీ వచ్చేసి. ఆ కర్రీ వచ్చేసేటప్పటికి నేను ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఒక్కొక్క గుడ్డుకి ఒక్కొక్క ఉల్లిపాయ చొప్పున. ఇక అవన్నీ కొట్టి పోసేసుకుంటున్నాను. ఇక రైస్ కుక్కర్లో రైస్ వేసానండి, ఉడుకుతూ ఉన్నది. ఇక ఒక పక్కన కర్రీ చేస్తూ ఉన్నాను. ఉదయం లేచిన కాడి నుంచి దాదాపు అసలు నిమిషం కూడా ఖాళీ ఉండదండి. ఏదో ఒక పని సరిపోతానే ఉంటుంది. బట్ట వేసుకోవటం, అంట్లన్నీ సదురుకోవటం, అలాగే టిఫిన్ అయిపోయిన కాడి నుంచి వంట. మన ఆడవాళ్ళకి రెస్ట్ ఎక్కడుందండి? రెస్ట్ అనేది మన జీవితాలకి లేదు. లేచిన కాడి నుంచి ఉదయం 6 గంటలకు లేచిన కాడి నుంచి ఇక నైట్ 10:30 11 అయిద్దండి మేము పడుకునేటప్పటికి. అప్పుడు దాకా చేసుకుంటానే ఉంటాను ఏదో ఒక పని. వీడియో ఎడిటింగ్ చేసుకోవటం, ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అని చూసుకోవటం, చెక్ చేసుకోవటం, పాడు అంటే ఏమన్నా చండాలంగా ఉండేవన్నీ తీసేసుకోవటం, ఏ ఒక్కరు ఖాళీ దొరికినా కూడా వీడియో ఎడిటింగ్ చేసుకోవటం, ఇవన్నీ సరిపోతూ ఉంటాయి అండి నాకైతే. ఇక ఇదిగోండి టోటల్గా ఇలా వచ్చిందండి. Please subscribe.